Welcome to New TV Telugu. Chandrababu ప్రభుత్వానికి కీలకమైన 4 పథకాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన విషయం తెలిసిందే. అయితే వీటిని అమలు చేయాలంటే నిధులు లేవు. అమలు చేయకుండా ఉందామంటే ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా పథకాలను ఏం చేయాలి, ఎలా అమలు చేయాలి, వాటిని ఇంకా వాయిదా వేయాలా లేక వీటిపై ప్రజల నుంచి వివరణ కోరాలా అనే విషయంలో chandrababu తర్జన భర్జన పడుతున్నారు.
ఇటీవల అత్యంత రహస్యంగా జరిగిన అధికారుల సమావేశంలో కీలకమైన 4 పథకాలు chandrababu ప్రస్తావించారు. వీటి అమలుకు నిధులు ఎంత ఉన్నాయి, ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితి ఏ మేరకు సహకరిస్తోంది, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనే సమగ్ర వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నట్లు తెలిసింది. ప్రధానంగా అమ్మకు వందనం కింద ప్రతి ఇంట్లో ఉన్న పాఠశాలకు వెళ్లే పిల్లలకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇంట్లో ఇద్దరు ఉంటే 30,000, ఒకరే ఉంటే 15,000, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తామని chandrababu ప్రకటన చేశారు. ఇది ఎన్నికల సమయంలో ఆయనకు ఓట్లు రాబట్టిందనేది వాస్తవం. కానీ ఇప్పుడున్న పరిస్థితిని చూస్తే లబ్ధిదారుల సంఖ్య భారీగా ఉండటం, ఏటా వేలాది రూపాయలను వాళ్ళకి ఇవ్వాల్సి రావడంతో ఈ పథకాన్ని అమలు చేసే విషయంలో సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాన్ని అమలు చేస్తే ఖజానా మరింత ఖాళీ కావడం ఖాయమని తెలుస్తోంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల మాదిరిగానే ఇప్పుడు తాను కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుందని, దీనివల్ల ప్రతిపక్షాలకు మరింత అవకాశం ఇచ్చినట్టు అవుతుందని chandrababu ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది.
రైతు భరోసా ఎన్నికలకు ముందు రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని chandrababu హామీ ఇచ్చారు. అప్పట్లో రైతులకు 13,000 రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేశారు. దీనిలో కేంద్రం వాటా కింద 6,000 పోగా మిగిలిన సొమ్మును ఆయన అందించారు. అయితే దీనిని ఏకంగా 20,000 చేయడం ద్వారా chandrababu రైతులకు మేలు చేస్తానని ఎన్నికల సమయంలో చెప్పుకొచ్చారు. పోనీ కేంద్రం ఇస్తున్న పీఎం కిసాన్ యోజన నిధులు పెంచిందా అంటే పెంచలేదు. కేంద్రం ఇస్తున్న 2,000 రూపాయలు కొనసాగిస్తోంది. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏడాదికి 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మిగిలిన 12,000 రూపాయలను కలిపి ఇప్పుడు chandrababu ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి కూడా నిధులు లేని పరిస్థితి. నెల నెల 1,500 కీలకమైన మరో పథకం మహిళలకు ప్రతి నెల 1,500 రూపాయలు. ఎన్నికలకు ముందు chandrababu 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 1,500 రూపాయలు నెల నెలా ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ హామీ ఎన్నికల సమయంలో బాగా వర్కౌట్ అయింది. యువతల నుంచి మహిళల వరకు ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు దీనికి కూడా నిధులు సమస్య వెంటాడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది మహిళలు ఉంటే వారిలో కేవలం 32 లక్షల మంది మాత్రమే పింఛన్లు తీసుకుంటున్నారు. సామాజిక భద్రత పథకంలో దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువుల పరిధిలో నెల నెలా పింఛన్లు తీసుకుంటున్నారు. వీరిని మినహాయిస్తే మిగిలిన 1,60,00,000 మంది లేదా 1,10,00,000 మంది కనీసంలో కనీసం అర్హత పొందిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఈ కోటి మంది వరకు నెలకి 1,500 చొప్పున ముఖ్యమంత్రి అందించాల్సింది. దీంతో ఈ పథకానికి కూడా నిధుల సమస్య వెంటాడుతోంది.
ఆర్టీసీ ఉచిత ప్రయాణం. ఇక మరో ముఖ్య పథకం ఆర్టీసీ బస్సులు. అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఎన్నికలకు ముందు chandrababu హామీ ఇచ్చారు. దీనిపై అప్పట్లోనే అనేక తర్జన భర్జనలు పడ్డారు. పల్లె వెలుగులో ఫ్రీ కల్పించాలా, ఆర్టీసీ సిటీ బస్సుల్లో కల్పించాలా, లేదా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అన్ని బస్సుల్లోనూ కల్పించాలా అనే దానిపై కూడా అప్పట్లో క్లారిటీ ఇచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు తిరగొచ్చని chandrababu స్పష్టం చేశారు. అయితే ఇప్పటి వరకు దీనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇదే విషయాన్ని కార్నర్ చేస్తూ తాజాగా కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల ప్రశ్నలు అందించారు. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని ఎంతవరకు అమలు చేయాలి, పల్లె వెలుగుకు మాత్రమే పరిమితం చేయాలా లేదా అంతర్రాష్ట్ర పరిధిలో కూడా అమలు చేయాలనే విషయంపై chandrababu మదన పడుతున్నారు. మొత్తానికి ఈ 4 పథకాలు ఇప్పుడు chandrababuకు పెద్ద సవాలుగా మారాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.